నిర్ణయం తీసుకున్నాను. సో వీళ్ళందరూ హెల్ప్ తీసుకునే కన్నా మూసుకొని నా పని ఏదో నేను చేసుకోవడం బెటర్ అని చెప్పేసి ఖచ్చితంగా ఏదో ఒకటి కాంట్రవర్సీ వీడియో ఖచ్చితంగా తీసుకొస్తారా అని నాకు తెలుసు. అలాంటి వీడియోస్ ఎన్ని తీసుకొచ్చినా నేను చెప్పేది నిజమే కదా, వ్యాపారమే కదా ఇది ఇంకా. సో ఒక యూట్యూబర్ సో కష్టపడి పైకి వస్తున్నాడు, అతని ఛానల్ హ్యాక్ అయితే ఇంకా హోప్ అనేది పోతుంది ఆయనకి. సో అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. Hello guys, how are you? This Ajay Kumar అని మీరు చూస్తున్నారు the explore YouTube channel. Guys, చాలా రోజుల తర్వాత వీడియో అయితే తీసుకొస్తున్నాను. సో చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో. సో కొత్తగా ఒక స్టూడియో బిల్ అయితే చేశాను, దాని గురించి ఒక ఫుల్ వీడియో అయితే రికార్డ్ చేశాను. సో అది కూడా మీకు త్వరలో అయితే వచ్చేస్తుంది. సో నేనేమి పర్చేస్ చేశాను, ఎంత రూమ్లో ఆక్యుపై చేసుకొని సో ఈ మొత్తం ఈ స్టూడియో సెటప్ చేశాను అనేది మీకు ఒక సపరేట్ వీడియో అయితే వస్తుంది. సో టోటల్ ఒక బడ్జెట్ అనుకున్నాను, ఆ బడ్జెట్ ప్రకారం అయితే ఈ స్టూడియో అయితే బిల్డ్ చేశాను. సో దీని గురించి ఒక ఫుల్ వీడియో అయితే వస్తుంది, కొద్దిగా వెయిట్ చేయండి. సో ఈ వీడియో టాపిక్ వచ్చేసరికి రీసెంట్గా మన ఛానల్ అయితే హ్యాక్ అయింది. సో నేను కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను, అలానే ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను రీల్ అనేది. హ్యాక్ అయింది అండ్ రికవర్ కూడా చేసుకోగలిగాను. థర్డ్ టైం మొత్తం 3 టైమ్స్ అయితే నాకు ఛానల్ అనేది హ్యాక్ అయింది. ఫస్ట్ 2 టైమ్స్ ఎవరు హెల్ప్ లేకుండా నేనే చేసుకున్నాను, సక్సెస్ఫుల్గా రికవర్ అయిపోయింది. ఇంకా థర్డ్ టైంకి నేను ముందే సెకండ్ టైం నాకు హ్యాక్ అయినప్పుడే ఫుల్ సెక్యూరిటీ పెట్టేశాను అనమాట. సో నా నెంబర్ తీసేసాను, మొత్తం అన్నీ చేంజ్ చేశాను. బట్ అలానో హ్యాక్ అయిపోయింది. థర్డ్ టైం అయితే హ్యాక్ అయిపోయింది. సో దానికి రీజన్ ఏంటని చెప్పేసి నేను కనుక్కున్నాను. ఓకే, దానికి ముందే నేను మొత్తం రీజన్ కనుక్కున్నాను. సో ఇంతకుముందు నాకు ఒక 2 టైమ్స్ మెయిల్ వచ్చిందనమాట. ఆ మెయిల్ వచ్చేసరికి ఏదో ఒక కంపెనీ, ఏదో ఒక జ్యూస్ కంపెనీ నాకు $8,000 వస్తాయి, సో మాకు ఒక యాడ్ చేసి ఇవ్వాలి, మీ కెమెరా స్టిల్స్ ఏవైతే ఉన్నాయో కెమెరా మూమెంట్స్ కానీ చాలా క్లీన్గా ఉన్నాయని చెప్పారు. సో ఓకే అని చెప్పేసి నేను ఒప్పుకున్నాను. అందుకు ఒప్పుకున్న తర్వాత వాళ్ళు నాకు ఒక ఫైల్ అయితే పంపించారు. ఆ ఫైల్ నేను ఎక్స్ట్రాక్ట్ చేశాను అంతే. ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని డబుల్ క్లిక్ చేయమన్నారు పీడిఎఫ్ని. బట్ అది పీడిఎఫ్ ఫైల్ కాదు, అదొక EXE file, అంటే అదొక సాఫ్ట్వేర్, మాల్వేర్ సాఫ్ట్వేర్ అనమాట అది. సో అది పీడిఎఫ్ ఏదైతే మనకు లోగో కనిపిస్తుంది కదా, నేను ఆ ఐకాన్ చూసి అది ఒక పీడిఎఫ్ ఫైల్ అనుకున్నాను. డబుల్ క్లిక్ చేసి ఓపెన్ చేస్తే అది ఓపెన్ కావట్లేదు, సిస్టమ్ ఏమో తిరుగుతూనే ఉంది. అప్పుడే డౌట్ వచ్చి వెంటనే నేను రీస్టార్ట్ చేశాను, అంటే జస్ట్ స్విచ్ ఆఫ్ చేశాను. స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేశాను. రెండో టైం కూడా నేను మళ్ళీ దాన్ని డబుల్ క్లిక్ చేశాను. వాళ్ళకి ఫైల్ అనేది వర్కౌట్ లేదు అని చెప్పి మళ్ళీ మెయిల్ పెట్టాను అనమాట. మెయిల్ పెట్టిన తర్వాత వాళ్ళు నాకు దగ్గర నుంచి నాకు ఎలాంటి రిప్లై లేదు. 2 days, 3 days, 4 days చూశాను. 5th డేకి మళ్ళీ మెయిల్ చేశాను, వాళ్ళ దగ్గర నుంచి రిప్లై లేదు. మళ్ళీ వాళ్ళ తరపు నుంచే వేరే నేమ్తో విలియమ్స్ అనే నేమ్తో ఫస్ట్ జేమ్స్ వచ్చింది, జేమ్స్ నుంచి వచ్చింది, ఆ తర్వాత విలియమ్స్ అని చెప్పి ఉంది. ఆ విలియమ్స్ నుంచి సేమ్ మెయిల్ వచ్చింది మళ్ళీ. సో వాళ్ళు కూడా నాకు సెండ్ చేశారు ఫైల్. సో నేనేమనుకున్నానంటే సో వీళ్ళ దగ్గర నుంచి మళ్ళీ రీమెయిల్ వచ్చినట్టుందని చెప్పేసి మళ్ళీ క్లిక్ చేసి డౌన్లోడ్ చేశాను. డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ ఓపెన్ చేశాను పీడిఎఫ్ ఫైల్ అనుకుని, కానీ ఓపెన్ అవ్వలేదు. అప్పటికి నా మట్టు వరకు తట్టలేదు, అదొక EXE file, malware యొక్క సాఫ్ట్వేర్ అని చెప్పేసి. సో ఫస్ట్ భయం వేసింది. ఆ తర్వాత డిలీట్ చేశాను. డిలీట్ చేశాక ఫస్ట్ నా ఇన్స్టాగ్రామ్ హ్యాక్ అయింది. ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ చేంజ్ చేశాడు అండ్ కొన్ని పోస్టులు కూడా పెట్టాడు అనమాట. అంటే స్టాక్ మార్కెట్ గురించి, బెట్టింగ్ గురించి, వీటి గురించి కొన్ని పోస్ట్ అయితే పెట్టాడు. నేను వెంటనే డిలీట్ చేసి దానికి గూగుల్ అథెంటికేటర్ ఉంటుంది కదా, సో దాని అయితే ఎనేబుల్ చేశాను. సో దాని జోలికి అయితే రాలేదు. తర్వాత టెలిగ్రామ్ ఛానల్ హ్యాక్ చేశాడు. టెలిగ్రామ్లో ఏంటంటే పిచ్చి పిచ్చి బెట్టింగ్ యాప్స్ అనేవి ఈ ప్రమోట్ చేస్తూ ఏదో పోస్టింగ్ పెట్టాడు. సో అవి కూడా నేను చూసుకొని డిలీట్ చేశాను వెంటనే.
కొన్ని రోజుల తర్వాత యూట్యూబ్ ఛానల్ హ్యాక్ చేశాడు. హ్యాక్ చేసిన వెంటనే నేను ఏం చేశానంటే లైక్ గూగుల్ హెల్ప్ తీసుకున్నాను. గూగుల్ హెల్ప్ తీసుకొని సో ఎలాగోలా రికవర్ చేసుకున్నాను. అది సెకండ్ టైం కూడా ఈజీగా రికవర్ చేసుకున్నాను. సెకండ్ టైంలో ఇంకొద్దిగా సెక్యూరిటీని యాడ్ చేశాను అనమాట. సో ఎక్కువ పాస్వర్డ్స్ అంటే పాస్వర్డ్ పెద్దగా అసలు ఎవరికి అర్థం కాకుండా పాస్వర్డ్ని పెట్టేసి పాస్వర్డ్ మేనేజర్లో నాది మొత్తం డిలీట్ చేశాను, ఏం లేకుండా డిలీట్ చేశాను. సో ఆ పాస్వర్డ్ కూడా నా మైండ్లో లేదనమాట అది. సో అంత డిఫికల్ట్ అయిన పాస్వర్డ్ అయితే పెట్టాను. అప్పటికే హ్యాక్ అయింది. సో 2 స్టెప్ వెరిఫికేషన్ ఉంది, పాస్వర్డ్ కూడా బలంగా పెట్టాను, అండ్ నెంబర్ కూడా నాది పెట్టలేదు, మా వైఫ్ వాళ్ళది పెట్టాను. అండ్ వచ్చేసరికి రికవరీ మెయిల్ కూడా మా సిస్టర్ వాళ్ళది పెట్టాను. సో ఇవన్నీ చేసా కూడా ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ హ్యాక్ అయింది నా ఛానల్. హ్యాక్ అయింది. సో ఏం కాదు రికవర్ చేసేసుకోవచ్చులే అని చెప్పేసి సింపుల్గా తీసుకొని ల్యాప్టాప్ ఓపెన్ చేసి ట్రై చేశాను, ట్రై చేశాను, ట్రై చేశాను, ట్రై చేశాను. ఎన్నిసార్లు ట్రై చేసినా అకౌంట్ అనేది రికవర్ కావట్లేదు. సో ట్రై అగైన్ మీద ట్రై అగైన్, సో ఇలా చేస్తూనే ఉన్నాను, కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు. సో నాకు భయం వేసింది, ఇంకా అర్థమైపోయింది ఛానల్ పోయిందని చెప్పేసి. మా అమ్మ వాళ్ళైతే మా అమ్మ చాలా ఫీల్ అయింది, అండ్ మా వైఫ్ కూడా చాలా ఫీల్ అయింది. సో మా అమ్మ అయితే ఎక్కువ చాలా ఫీల్ అయింది అనమాట. సో యూట్యూబ్ ఛానల్ కోసం నేను ఎంతో కష్టపడ్డాను స్టార్టింగ్లో. ఆ తర్వాత ప్రసాద్ అన్న దగ్గర జాయిన్ అయిన తర్వాత కొద్దిగా ఫేమ్ వచ్చింది. ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టాను, సక్సెస్ వచ్చింది. సో ఆనందంలో మా అమ్మ ఉంది. సో ఇప్పుడు సడన్గా యూట్యూబ్ ఛానల్ పోతుందని చెప్పే లోపల మా అమ్మ చాలా భయపడ్డది. సో ఎలాగైనా తిరిగి తీసుకురావాలని చెప్పేసి నేను వెంటనే, నేను ఇంతకుముందు వర్క్ చేశాను కదా టెక్ రిపోర్ట్ తెలుగు నజీర్ అన్న దగ్గర, అన్నకు ఫోన్ చేసి ఈ విధంగా చెప్పాను. ఆ సిచ్యువేషన్ చెప్తే అన్న వెంటనే ఒక మెయిల్ అయితే టైప్ చేయించాడు. అంటే ఒక పోస్ట్లో, అంటే ఈ విధంగా youtube channel got hacked అని చెప్పేసి ఒకటి టైప్ చేసి ఇచ్చాడు. నేనేం చేశానంటే ట్విట్టర్లో ఓపెన్ చేసి ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశాను. పోస్ట్ చేసి ఈ విధంగా నా ఛానల్ హ్యాక్ అయింది, రికవర్ చేయండి అని చెప్పేసి #టీమ్యూట్యూబ్ అని చెప్పేసి ఇచ్చాను. అండ్ యూట్యూబ్ ఇండియా కూడా ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత దాన్ని రీపోస్ట్ చేశారనమాట. నజీర్ అన్న రీపోస్ట్ చేశాడు. ఎవరైతే నా లైవ్ క్లాసెస్ అటెండ్ అయ్యారో వాళ్ళు కూడా రీపోస్ట్ చేశారనమాట. వాళ్ళు ఇంకా మా ఫ్రెండ్స్ అయితే వాళ్ళు పట్టించుకోలేదులేండి, ఆ పక్కన పెట్టేద్దాం. ఇంకోటి వచ్చేసరికి టెక్ ఫ్యాక్ట్స్ తెలుగు, సో రఫీ అని ఉంటాడు కదా, సో అన్న కూడా రీపోస్ట్ చేశాడు దాన్ని. ఇంకా అఖిల్ డిఎస్ యూట్యూబర్, సో అతను కూడా నాకు హెల్ప్ చేశాడు. ఇంకా మిస్టర్ టెకీ యూట్యూబర్ అనమాట, సో అతను కూడా నాకు హెల్ప్ చేశాడు అనమాట. సో వీళ్ళందరూ ఒక ఫ్రెండ్ లాగా చూసి నాకు హెల్ప్ చేశారు. సో రియల్లీ వాళ్ళకైతే మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అలానే ఇంకొంతమంది యూట్యూబ్ ఛానల్ గురించి చెప్తూ ఉంటారు కదా యూట్యూబర్స్, సో తెలుగులో చాలామంది ఉన్నారు. సో వాళ్ళని కూడా నేను రీపోస్ట్ చేయమని చెప్పాను, బట్ వాళ్ళైతే వాళ్ళ దగ్గర నుంచి రిప్లై లేదు. సో అవసరం లేదని చెప్పి పక్కన పెట్టేసి మళ్ళా ఇన్స్టాగ్రామ్లో సో చాలామంది ఉన్నారు మన తెలుగు యూట్యూబర్స్లోనే. సో వాళ్ళ హెల్ప్ అడిగాను. వాళ్ళు కొంతమంది అడిగితే ఏంటంటే 30K అడుగుతున్నారు, ఇంకొంతమంది 20K అడుగుతున్నారు, ఇంకొంతమంది 15K 10K ఇలా అడుగుతున్నారు. ఓకే, చిన్న చిన్న యూట్యూబర్స్ అంటే ఓకే, కొద్దిగా ఎక్కువ లైక్ ఎక్కువ వ్యూస్ వస్తూ ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటూ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన తెలుగు యూట్యూబర్స్, వాళ్ళు అడిగితే వాళ్ళు సేమ్ ఇదే సిచ్యువేషన్, 30K అవ్వచ్చు, లేదంటే మీ యూట్యూబ్ ఛానల్ రికవర్ అయిన దాన్ని బట్టి 20K అవ్వచ్చు, ఇలా చెప్పారనమాట. సో నాకైతే ఓ ఇది కూడా వ్యాపారమేనా అని చెప్పేసి అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. సో దీన్ని కూడా వీళ్ళు వ్యాపారంగా తీసుకుంటున్నారని చెప్పేసి అప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాను. సో వీళ్ళందరూ హెల్ప్ తీసుకునే కన్నా మూసుకొని నా పని ఏదో నేను చేసుకోవడం బెటర్ అని చెప్పేసి. సో ఎప్పుడైతే నాకు ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళని అనట్లేదు, కొంతమంది వాళ్ళని లైట్ తీసుకోండి, వాళ్ళైతే హెల్ప్ చేద్దామని ముందుకు వచ్చినా కూడా సో డబ్బులు అయితే ఆశిస్తున్నారు. 30K అంత నేను పెట్టలేను. సో 30K అంటే నా మంత్లీ జీతం అది. సో అది నేను ఇవ్వలేను. సో అదొక్క నెల జీతం రాకపోయినా మా ఇంట్లో గడవదనమాట. అందుకని చెప్పేసి నేను అసలు వాళ్ళకి ఏం రిప్లై ఇవ్వలేదు 30K అని చెప్పేసి లోపల. సో పక్కన పెట్టేశాను. ఇంకా మిగిలిన వాళ్ళు సో నజీర్ అన్న కానీ, అఖిల్ డిఎస్ కానీ, ఇంకోటి మిస్టర్ టెక్ యూట్యూబర్ కానీ, సో వీళ్ళైతే నాకు హెల్ప్ చేశారు. ఇంకా టెక్ ఫ్యాక్ట్స్ తెలుగు రఫీ అన్న, ఆయన కూడా హెల్ప్ చేశాడు, అంత రీపోస్ట్ చేశారు నాకు. ఇంకొంతమంది అడిగినా కూడా జస్ట్ ఇలా తంబెట్టేసి వదిలేశారు, రీపోస్ట్ ఏం చేయలేదు. ఇంకా లైట్ తీసుకున్నాను. లైట్ తీసుకున్నాక యూట్యూబ్ ఛానల్ పోయిందని చెప్పేసి ఇంకో వదిలేద్దాం అనుకున్నాను. బట్ ఇంకా ఎక్కడో హోప్ ఉంది, వస్తుంది వస్తుంది అని చెప్పేసి. అప్పుడే నాకు హిందీలో శివకుమార్ టెక్ అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు. వీలైతే ఆ ఛానల్ నేను ఇక్కడ స్క్రీన్ షాట్ పెడతాను. సో ఇతను హెల్ప్ తీసుకున్నాను. ఇతను ఏమన్నాడంటే, భయ్యా రికవర్ చేసే బాధ్యత నాది, సో నేను నా కానీ మనీ అనేది ఖచ్చితంగా నేను తీసుకుంటాను, ఎందుకంటే మీకోసం నేను టైం కేటాయిస్తాను కదా, సో మనీ అయితే తీసుకుంటున్నాను అని చెప్పేసి లోపల ఇతను కూడా డబ్బు మనిషి అని చెప్పేసి, బ్రో మేము 20,000 30,000 కట్టుకోలేము బ్రో, అంత లేదు మాకు యూట్యూబ్ నుంచి కూడా అంత ఇన్కమ్ లేదు అని చెప్పే లోపల, భయ్యా అంత నాకెందుకు భయ్యా అని చెప్పేసి ఒక 5K అడిగాడు అంతే. 5K అడిగాడు. 5K కూడా రికవర్ అయిన తర్వాత అడిగాడు. సో ఎప్పుడైతే మీ ఛానల్ రికవర్ అవుతుందో అప్పుడే మీకు నాకు 5,000 అయితే సెండ్ చేయండి, లేకపోతే రికవర్ కాలేదా వదిలేసేయండి, రికవర్ అయినా కూడా సో మీ దగ్గర మనీ లేవా సో నో ప్రాబ్లం వదిలేసేయండి, ఒక యూట్యూబర్గా నేను హెల్ప్ చేస్తాను అనుకుంటాను అని చెప్పేసి అన్నాడు. సో తెలుగులో లేనిది సో హిందీ వాళ్ళ దగ్గర నాకైతే ఆశ్చర్యం వేసింది అనమాట. సో తెలుగులో ఏంది ఇంత డిమాండ్ ఉంది, సో యూట్యూబ్ ఛానల్ రికవర్ చేయడానికి మనీ కడుతున్నారు అని. సో తెలుగు కమ్యూనిటీలో ఉన్న యూట్యూబర్స్ తెలుగులో ఎవరైతే కొత్తగా స్టార్ట్ అవుతున్నారో వాళ్ళు అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి. సో అలాంటిది డబ్బులు ఆశిస్తున్నారు. సో వాళ్ళకన్నా ఇతను నాకు చాలా బెటర్ అనిపించింది. సో 5K కదా, 5K అయినా కదా అని చెప్పేసి నేను ముందుగానే అతను చాలా రికవర్ చేయకముందు నేను 5K send చేశాను. 5K send చేసిన తర్వాత అతను వర్క్ స్టార్ట్ చేశాడు. అతను ప్లస్ తమడా మీడియా, అతను ఒక లింక్ సెండ్ చేశాడు. ఆ లింక్ అయితే నాకు వర్క్ అవ్వలేదు. సో హిందీ యూట్యూబర్ అయితే, సో ఆ లింక్ నేను తమడా మీడియాలో వాళ్ళు కూడా సేమ్ అదే లింక్ సెండ్ చేస్తారు నాకు. అండ్ యూట్యూబ్ ఇండియా కూడా రెస్పాండ్ అయింది నాకు ట్విట్టర్లో, వాళ్ళు కూడా సేమ్ లింక్ పంపించారు. సో సేమ్ లింకే కదా అని చెప్పేసి తమడా మీడియా, నేను ఇప్పుడు తమడా మీడియాలో MCNలో జాయిన్ అయి ఉన్నాను కదా, వాళ్ళ వాళ్ళు పూర్తి తీసుకున్నాను అనమాట. వాళ్ళు మెయిల్ పెట్టారు. సో ఎలా మెయిల్ పెట్టారంటే, సో నాకు ఎవరైతే శివన్ టెక్ యూట్యూబర్ ఉన్నాడు కదా, సో హిందీ అతను నాకు ఒక టైప్ చేసి పంపించాడు మెయిల్, ఈ మెయిల్ వాళ్ళకి సెండ్ చేయండి అని చెప్పేసి. సో అదే మెయిల్ నేను కాపీ చేసి వాళ్ళకి ఇచ్చాను తమడా మీడియా వాళ్ళకి. వాళ్ళు యూట్యూబ్ వాళ్ళకి మెయిల్ చేశారు. మెయిల్ చేశాక ఒక 4 డేస్ పట్టింది, 4-5 డేస్ పట్టింది వాళ్ళ దగ్గర నుంచి రిప్లై రావడానికి. సో ఒక 5 డేస్ తర్వాత నాకు మెయిల్ వచ్చింది. సో ఆ మెయిల్ నాకు వచ్చేసి తమడా మీడియా వాళ్ళు పంపించారనమాట. పంపించాక ఓపెన్ చేశాను. సో రిజెక్ట్ my password అని చెప్పింది. సో దాని మీద క్లిక్ చేసిన వెంటనే నాకు ప్రాణం లేసి వచ్చింది. సో వెంటనే పాస్వర్డ్లు గీస్వర్డ్ అన్నీ చేంజ్ చేసి ఎక్కువ సెక్యూరిటీ పెట్టుకున్నాను. సో ఇంకోటి నా ల్యాప్టాప్ మొత్తం రిజెక్ట్ చేశాను, అందులో ఉన్న యాప్స్ గీప్స్ అన్నీ పోయినాయి అనమాట. ఏం లేకుండా మొత్తం రిజెక్ట్ చేసి ఓన్లీ నా మొబైల్లో మాత్రమే ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో అది లాగిన్ అయ్యాను అంతే, ఇంకా దేంట్లో లాగిన్ అవ్వట్లేదు. జస్ట్ ఒక మొబైల్ మాత్రమే పెట్టాను, ఇంకా అంతే గైస్. ఇలా నేను తమిళ మీడియా వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను. అలానే ఒక హిందీ యూట్యూబర్ హెల్ప్ చేశాడు. ఇంకా యూట్యూబ్ నుంచి నాకు రిప్లై రావడానికి ట్విట్టర్లో మెయిన్ కారణం వీళ్ళే, టెక్ ఫ్యాక్ట్స్ తెలుగు కానీ, నజీర్ అన్న కానీ, మిస్టర్ టెక్కీ కానీ, అఖిల్ డిఎస్ కానీ, వీళ్ళు 4 మెంబర్స్ అయితే నాకు మంచిగా హెల్ప్ చేశారు. సో వాళ్ళకైతే మనస్ఫూర్తిగా thank you చెప్తాను. అండ్ తమిళ మీడియా ఇంకెవరైతే టెక్ హెల్పర్ శివం, సో ఇప్పుడు గుర్తొచ్చిందేమో, సో అతనైతే హెల్ప్ చేశాడు. సో వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను. సో వాళ్ళు చెప్పిన సెక్యూరిటీ ఏదైతే ఉందో అవన్నీ నేను సెట్ చేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. సో గూగుల్ అథెంటికేటర్ కానీ ఇవన్నీ కొన్ని చెప్పారు. ఇంకొకటి పాస్కీ అనేది ఒకటి USB టైప్లో ఉంటుంది అనమాట. సో అది కూడా నేను ఆర్డర్ పెట్టుకోవాల్సింది, సో ఇంకా పెట్టుకోలేదు, త్వరలోనే ఆర్డర్ పెట్టుకుంటాను. వీలైతే ఆ లింక్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో మీరు ఆ పాస్కీని యూజ్ చేసుకొని మీరేంటంటే మీరు జస్ట్ ఏదన్నా మీరు నెక్స్ట్ టైం లాగిన్ అయ్యేటప్పుడు ఆ పాస్కీ లేనిదే మీరు నెక్స్ట్ వేరే సిస్టంలో లాగిన్ అవ్వలేరు అనమాట. సో ఇలా వీళ్ళందరూ హెల్ప్ తీసుకుని అయితే చివరికి నా యూట్యూబ్ ఛానల్ అయితే రికవర్ చేసుకోగలిగాను. సో చాలా హ్యాపీ, వీళ్ళందరూ హెల్ప్ లేనిదే నేను అసలు అయితే ఈ ఛానల్ రికవర్ చేసుకునేవాడిని కాదు, హోప్ వదులుకునేవాడిని ఖచ్చితంగా. అండ్ అప్పటికే నాకు ఛానల్ రాదని చెప్పేసి కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకోవాలని చెప్పి ఆలోచనలోకి వెళ్ళిపోయాను అనమాట. అంత ఇదైపోయింది. యూట్యూబ్లో వీడియోస్ లేవు, 10 డేస్ నుంచి అసలు ఏం పెట్టట్లేదు. అండ్ ఇప్పటి వరకు సరిగ్గా వీడియోస్ పెట్టకపోవడానికి కారణం ఇదే అనమాట. సో యూట్యూబ్ సెటప్ అంతా క్రియేట్ చేసుకొని యూట్యూబ్ మీద ఎక్కువ ఫుల్ టైం కూర్చుందామని చెప్పేసి అదే ఆలోచనతో ఈ యూట్యూబ్ సెటప్ అయితే చేసుకున్నాను. చివరికి ఇలా ఈ విధంగా ఉందన్నమాట మొత్తం సెటప్ అనేది. దీని గురించి సపరేట్ వీడియో అయితే వస్తుంది. అండ్ మీకు చెప్పేది ఏంటంటే మీ ఛానల్ హ్యాక్ అవ్వకుండా మీరు చేయాల్సిందల్లా అన్నోన్ లింక్స్ని అస్సలు ఓపెన్ చేయకండి. సో వేరే మొబైల్ పెట్టుకోండి వీలైతే. సో దానికి వేరే సపరేట్ మెయిల్ పెట్టేసుకోండి. సో మెయిల్స్ వస్తే దాంట్లోకే వస్తాయి. ఓకే, ఇంకొకటి మీ ఏదైతే వాళ్ళు లింక్ ఇచ్చి ఉంటారో ఆ లింక్ ఒరిజినలా కాదా అని చెప్పేసి ఫస్ట్ చెక్ చేసుకోండి. అది కాపీ చేసుకోండి, వేరే మొబైల్లో కాపీ చేసుకొని అందులో నుంచి ఓపెన్ చేయండి. అప్పుడే మీకు అనుమానం వస్తుంది, సో ఇది మంచిదా కాదా అని చెప్పేసి ఒక ఫైనల్ డెసిషన్కి వస్తారు. అప్పుడు కావాలంటే వాళ్ళకి రిప్లై ఇవ్వండి. అంతేగాని మీరు వెంటనే వెంటనే సో డబ్బులు కాశపడిపోయి ఆ లింక్స్ మీద క్లిక్ చేసి ఇంకొకటి వాళ్ళు చెప్పిన లింక్స్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఓపెన్ చేస్తూ ఉంటాం. సో ఇలాంటి తప్పులు అయితే చేయకండి. నేనైతే 2 టైమ్స్ అలానే చేశాను. సో ఫస్ట్ నాకు అర్థం కాలేదు, నా థర్డ్ టైం ఎప్పుడైతే హ్యాక్ అయిందో అప్పుడు అర్థమైంది. సో నిజంగానే ఫుల్ సెక్యూరిటీ మనం పెట్టుకోవాలి. సో గూగుల్ ఎప్పటికప్పుడు మనకు అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది. సో ఫుల్ సెక్యూరిటీ పెట్టుకో, రికవరీ మెయిల్ పెట్టుకో, నెంబర్ పెట్టుకో అని చెప్పేసి అది మనకు <laughs> రిమైండ్ చేస్తూనే ఉంటుంది అనమాట. ఎప్పటికప్పుడు మీరు పాస్వర్డ్ చేంజ్ చేయండి. అండ్ 2 స్టెప్ వెరిఫికేషన్ ఖచ్చితంగా మీరు చేసి పెట్టుకోండి. ఏదైతే మీరు అన్నోన్ లింక్స్ ఉంటాయో అవి ఓపెన్ చేయకండి, దానికంటే ఒక సపరేట్ మొబైల్ పెట్టుకోండి. ఓకే, లేదు నా దగ్గర ఒక మొబైల్ ఉందనుకుంటే మాత్రం సో కొద్దిగా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. మెయిల్స్ అనేవి కరెక్ట్గా అది సస్పీషియసా లేదంటే మంచి మెయిల్ అయినా చెక్ చేసుకోండి. లింక్స్ అనేవి చెక్ చేసుకొని ఆ తర్వాత ఓపెన్ చేసుకోండి. సో లేకపోతే నాలాగా బలైపోతారు. నాకైతే ఎటకేలకు రికవర్ అయిపోయింది. సో అది పక్కన పెట్టేద్దాం. సో గైస్, ఇక్కడ నుంచి మీరు చేయాల్సిందల్లా ఫుల్ సెక్యూరిటీ పెట్టుకోండి. వీలైతే మీకు 3000 ఉంటుంది మా పాస్కి, సో ఆ USB సంబంధించి అది జస్ట్ మీ ల్యాప్టాప్ కనెక్ట్ చేసి అందులో దీన్ని యాక్టివేట్ చేసుకోండి అంతే.
ఆ ప్రాసెస్ ఎట్లా ఉంటుందో నాకు కూడా తెలియదు. వన్స్ పర్చేస్ చేసిన తర్వాత ఒక షార్ట్ అయితే చేస్తాను. సో దాని గురించి ఒక షార్ట్ అయితే చేస్తాను ఎలా యూజ్ చేయాలని చెప్పేసి. అది పెట్టుకున్నాం అనుకోండి ఇంక ఎవరి తరం కాదు దాన్ని హ్యాక్ చేయడం అనేది. ఓకే, ఇంకొకటి మీరు యూట్యూబ్ టీమ్ హెల్ప్ తీసుకోండి కానీ గూగుల్ హెల్ప్ తీసుకోకండి. సో వాళ్ళు చేతులు ఎత్తేస్తారు. సో నేను గూగుల్ వన్ హెల్ప్ తీసుకున్నాను. సో వాళ్ళు ఏంటంటే రికవర్ చేసే బాధ్యత మాది కాదు, సో మీకు కొత్త ఛానల్ క్రియేట్ చేసుకోండి అని చెప్పేసి ముఖం మీద చెప్పేస్తున్నారు వాళ్ళు. సో నాకు ఇంకా అప్పటికే ఒప్పింది. అప్పుడే నజీర్ అన్నకు ఫోన్ చేసి ఈ విధంగా నా పరిస్థితి చెప్తే సో అన్న అర్థం చేసుకొని ట్వీట్ చేయమని చెప్పి ఒక ఐడియా ఇచ్చాడు. సో అది ఫలించింది కొన్ని రోజులకి. అండ్ ఇలానే టెక్ హెల్పర్ శివం అని చెప్పేసి హిందీ యూట్యూబర్ ఉన్నాడు, అతను హెల్ప్ తీసుకొని తమిళ మీడియా హెల్ప్ వాళ్ళు హెల్ప్ తీసుకొని చివరికైతే నా ఛానల్ని రికవర్ చేసుకోగలిగాను. సో గైస్, మీ ఛానల్స్ కూడా ఈ విధంగానే హ్యాక్ అయితే సో నాకు ఒక మాట చెప్పండి. సో వీలైతే హెల్ప్ చేస్తాను. సో మనీ కోసమైతే కాదు. సో ఒక యూట్యూబర్ సో కష్టపడి పైకి వస్తున్నాడు అండ్ అతనికి మంచి రీచ్ ఉన్నప్పుడు హ్యాక్ అయింది అనుకోండి. సో దాని మీద అతని నమ్మకం హోప్స్ అన్ని పెట్టుకున్నాడు అనుకోండి, అతని ఛానల్ హ్యాక్ అయితే ఇంకా హోప్ అనేది పోతుంది ఆయనకి. సో అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. సో తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాను ఆ రికవర్ చేసేదానికి. సో ఏమన్నా ఉంటే మీరు నన్ను మెయిల్ చేసి అడగచ్చు. సో దీని గురించి ఈ వీడియో ఎవరైనా చూసినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి కాంట్రవర్సీ వీడియో ఖచ్చితంగా తీసుకొస్తారా అని నాకు తెలుసు. అలాంటి వీడియోస్ ఎన్ని తీసుకొచ్చినా నేను చెప్పేది నిజమే కదా, వ్యాపారమే కదా ఇది. ఇంకా ఇవన్నీ ఏం మనసులో పెట్టుకోకండి, వదిలేసేయండి. సో మీ ఛానల్ ఏమైనా హ్యాక్ ఉంటే సో నన్ను కాంటాక్ట్ అవ్వండి, వీలైతే నేను హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. నా వీలైనంత నా ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో అది మీతో షేర్ చేసుకుంటాను. సో గైస్, ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో తెలియజేయండి. అండ్ తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసుకోండి. మీ ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు thanks for watching. Bye bye. జై హింద్.